చేసుకుందాం. చూడండి, పరిశుద్ధ గ్రంథములో నుండి మొట్టమొదటిగా కీర్తనల గ్రంథములోనికి వెళ్ళి 11వ అధ్యాయము, 11వ అధ్యాయములో నుంచి మనం దేవుని వాక్యాన్ని చదువుకుందాం. జాగ్రత్తగా దేవుని వాక్యాన్ని ధ్యానం చేద్దాం. యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. యెహోవా సింహాసనము ఆకాశమందు ఉన్నది. ఆయన నరులను కన్నులారా, ఆయన దృష్టి చేత నరులను పరిశీలించుచున్నాడు. ఈ మాటలు కొంచెం జాగ్రత్తగా మనం ఆలోచిద్దాం ఈ రాత్రి వేళలో. చాలామంది ఏమంటారంటే, దేవుడు నా శ్రమను కానీ, నా కష్టము, నాకున్నటువంటి బాధ, వేదనను నాకు చూడడం లేదు ప్రభు నా వైపు అనుకుంటారు చాలామంది అనే మాట, వాడే మాట అది. కానీ ప్రియులారా, మనం ఒక విషయాన్ని ఇక్కడ గుర్తించాలి. యెహోవా తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. ఎక్కడున్నాడండి? దేవుడు తన పరిశుద్ధ ఆలయములో ఉన్నాడు. మహిమ సింహాసనము ఎక్కడుంది అంటే ఆకాశమందు ఉన్నది. ఈ మాటలు చాలా జాగ్రత్తగా మీరు వినాలి. ఆయన నరులను ఆయన తన కనుదృష్టితో ఈ నరులను పరిశీలించుచున్నాడు. పరిశీలిస్తున్నాడు అంటే చూడడమా, చూడకపోవడమా చెప్పండి? దేవుడు చూస్తున్నాడు, ఖచ్చితంగా ఆయన చూస్తాడు. పిల్లరా, ఈ దినాల్లో చాలా మంది దేవుడు చూసేటట్టుగా మనం ఆయన్ని స్తుతించలేకపోతున్నాం. దేవుడు మన వైపు చూసేటట్టుగా మనం ఆరాధించలేకపోతున్నాం. దేవుడు మన వైపు చూసేటట్టుగా మన ప్రార్థన ఆయనకు వినిపించలేకపోతున్నాం. దేవుడు మన వైపు చూసేటట్టుగా, ఆయన మనల్ని చూసి ఇష్టపడేటట్లుగా చేసుకోలేకపోతున్నారు ఈ దినాల్లో చాలామంది. కానీ ఇక్కడ ఏమంటాడంటే, ఎప్పుడు ఆయన మన వైపే చూస్తుంటాడు. దేవుని స్తోత్రం చెప్దాం. నా పిల్లలు ఎప్పుడు కూడా సంతోషముగా, ఆనందముగా, నా కృప చేత, నా కృప చొప్పున వారు సంతోషంగా జీవించాలి. అది ఆయన ఆలోచనే. స్తోత్రం. కానీ మరి ఈ మనుషుల యొక్క ఆలోచన ఎలా ఉంటుంది అంటే ప్రియులారా, ఆయన నన్ను చూడడం లేదు, నా వైపు చూడడం లేదు, నన్ను దృష్టించడం లేదు, నా ప్రార్థన వినడం లేదు, నా మాట ఆలకించడం లేదు. ఇలాంటి ఆలోచనలతో చాలామంది చేయాల్సిన విధంగా ప్రార్థన చేయరు.
ఉండాల్సిన విధంగా క్రమశిక్షణలో ఉండరు, దేవునికి ఇష్టమైన రీతిలో భక్తి చెయ్యరు. కానీ వాళ్ళు కోరే మాట ఏమిటంటే, దేవుడు నా వైపు చూడడం లేదు, నా ప్రార్థన వినడం లేదు, అందుకే నాకు కార్యాలు జరగడం లేదు. చాలా జాగ్రత్తగా రాత్రి ఆలోచిద్దాం ప్రియమైన వాళ్ళారా. నరులంటే ఎవరో తెలుసా? నరులను ఆయన దృష్టించుచున్నాడు. ఎవరి నరులు? దేవుని వాక్యంలో చూస్తే సర్వలోకములో ఉన్నటువంటి ఈ మనుషులందరినీ పరిశీలిస్తున్నాడు ఆయన. ఆమేన్. ఒకరిని ఒకరి మీద మరొకరి మీద భేదాభిప్రాయాలు ప్రభువుకు లేవు. అందరి మీద ఒకే ప్రేమ. అందరి కొరకు ఆయన తన ప్రాణాన్ని అర్పించాడు, అందరి కొరకు ఆయన రక్తాన్ని కార్చాడు. ప్రతి వారి వైపు దేవుడు చూస్తూనే ఉన్నాడు. ఆమేన్. కొంతమంది అడిగే ప్రశ్న, మరి నాకెందుకు కార్యాలు జరగటం లేదు, నా వైపు దేవుడు ఎందుకు చూడడం లేదు? ఇటీవల నేను చాలా మంది నోట నుండి ఈ ప్రశ్న విన్నానండి. యోబు భక్తుడు అంటాడు, ఆయన పక్షపాతి కాడు, న్యాయవంతుడు, న్యాయము తీర్చువాడు, అందరిని ఒకే రీతిగా ప్రేమించేవాడే ప్రభు అయిన యేసు క్రీస్తు. ఆమేన్. కీర్తన గ్రంథము 94వ అధ్యాయము 9వ వచనం చదివితే అక్కడ స్పష్టంగా మనకు అర్థమైపోతుందండి. నా ప్రార్థన వినడం లేదు, నాకేం చేయడం లేదు, ఎందుకో నేనంటే ప్రభువుకి ఇష్టం లేదని చెప్పుకునే వాళ్ళందరూ ఈ వాక్య భాగాలు జాగ్రత్తగా వినాలి. చెవులను కలుగజేసిన వాడు వినకుండా ఉంటాడా? ప్రశ్న అండి అది. ఈ చెవుల్నే మనకు కలుగు చేసిన వాడు ఆయన. ఈ మనుషులకు చెవులిచ్చింది ఆయనే. అలాంటి ఆయన మన ప్రార్థన వినకుండా ఉంటాడా? ఏమండి, మన బాధలు వినకుండా ఉంటాడా? మనం చెప్పుకునే మాటలు వినకుండా ఉంటాడా? వింటాడు. రెండో మాట ఏమిటంటే, అక్కడే కంటిని నిర్మించిన వాడు చూడకుండా ఉంటాడా? జాగ్రత్తగా ఆలోచించండి. కంటిని కలుగు చేసింది ఆయనే కదా, నిర్మించింది నిర్మాణకుడు ఆయనే కదా. మరి నిర్మించినటువంటి ఈ నిర్మాణకుడు చూడకుండా ఉంటాడా మనల్ని? మాట్లాడండి. అంటే అర్థం ఏంటి? మన ప్రార్థన వింటాడు, మన సమస్యలు వింటాడు, మనం చెప్పేది వింటాడు. తర్వాత మనల్ని ఆయన ఎప్పుడు చూస్తూ ఉంటాడు. వీళ్ళు ఎప్పుడు మార్పు చెందుతారు, ఎప్పుడు వీళ్ళు మారు మనస్సు పొందుకుంటారు, ఎప్పుడు వీరు నాకు నిజమైన కుమార్తెలుగా కుమారులుగా ఉంటారు, ఎప్పుడు వీరి జీవితంలో నిజమైనటువంటి క్రైస్తవులుగా ముద్ర వేసుకుంటారని ప్రభు చూస్తూనే ఉంటాడు. కానీ మరి ఈనాటి దినాల్లో చాలా మంది ప్రజలు ప్రియులారా నేర్చుకోవాల్సినవి చాలా ఉన్నాయి.
యేసు ప్రభుని మనం రక్షకుడని తెలుసుకున్నంత మాత్రాన, బైబిల్ చదివినంత మాత్రాన, ప్రార్థనకు వెళ్ళినంత మాత్రాన, మందిరాల్లో కలిసినంత మాత్రాన ఖచ్చితంగా నిజమైనటువంటి దేవునికి ఇష్టమైనటువంటి బిడ్డలుగా ఉండలేము. కానీ ఎప్పుడు ఉంటామంటే దేవుని వాక్యాన్ని మనం అనుసరించినప్పుడు, వాక్యానికి లోబడినప్పుడు, దేవుని వాక్యానుసారంగా నడిచినప్పుడు, దేవుని వాక్యానుసారంగా మనం ప్రవర్తించినప్పుడు దేవుడు ఖచ్చితంగా మనల్ని చూస్తాడు, మన ప్రార్థన చెప్పండి వింటాడు. ఈ విషయాన్ని గుర్తుపెట్టుకోవాలి. మన జీవితాల్లో ప్రభువుకున్నటువంటి ప్రణాళికలు చాలా ఉన్నాయండి. ఈ మధ్య ఒక భక్తుడు చెప్తున్నాడు, మిడిమిడి జ్ఞానముతో మిడిమిడి భక్తితో ప్రభువుని మెప్పించలేరంట, ఒప్పించలేరంట. చూసారా? మరి మనం వాక్యానుసారంగా వెళ్ళిపోవాలి, వాక్యానుసారంగా నేర్చుకోవాలి. నేను ఎలా ఉన్నాను, ఏం చెయ్యాలి, ఎలాగ చేస్తే నా ప్రభు నాతో మాట్లాడతాడు, నేను ఎలా ఉంటే దేవుడు నాతో చూస్తాడు. ఇలాంటి గొప్ప ప్రశ్నలు, ఆలోచనలు మనకు ఉండవలసి ఉంది ప్రియులారా. పరిశుద్ధ గ్రంథములో దేవుని వాక్యం మనతో మాట్లాడుతున్న రాత్రి ఇది. అందుకే మనం చాలా జాగ్రత్తగా ఉండాలి. అల్లా పాటల పుస్తకం ఎప్పుడైనా సరే క్రీస్తు ప్రభువుని మనము మెప్పించాలి, ఒప్పించాలి. ఆయనతో మనం కలిసి జీవించే వారిగా మనం ఉన్నాం. దేవుని స్తోత్రం. పరిశుద్ధ గ్రంథంలో చూడండి, కంటిని నిర్మించిన వాడు చూడకుండా ఉంటాడా? చెవిని నిర్మించిన వాడు వినకుండా ఉంటాడా? అక్కడ కీర్తనకారుడు ప్రశ్నలు వేస్తున్నాడు మనకి, భక్తులకే. మా మాట వినడం లేదు, మా ప్రార్థన వినడం లేదు, నా వైపు చూడడం లేదు, నన్ను పట్టించుకో అనుకునే భక్తులకి కీర్తనకారుడు చక్కని మాట చెప్తున్నాడు. ప్రియులారా, ఆలోచించాలి రాత్రి మనం ఏ స్థితిలో ఉన్నాం, ఏ పరిస్థితుల్లో ఉన్నాం, ఎలా జీవిస్తున్నాం మనం. అప్పుడప్పుడు దేవుని ఇష్టానుసారంగా జీవిస్తూ ఇంకొకప్పుడప్పుడు లోకానుసారంగా మనం జీవిస్తే దేవుడు మాట్లాడతాడా? ప్రార్థన వింటాడా? దేవుడు తన ప్రేమను మనపై ఉంచుతాడా అంటే అది ఎంత మాత్రము వాక్యానుసారమైంది కాదు ప్రియులారా. చూడండి, పరిశుద్ధ గ్రంథములు మనం చూస్తాం, కయీను ఏబేలు ఇద్దరు అన్నదమ్ములైనప్పటికీ కూడా కయీను అనుకున్నాడు, ఈ పరిసర ప్రాంతంలో చేలో ఎవరు లేరు, ఈ పొలంలో నేను నా తమ్ముడే ఉన్నాం గనుక ఖచ్చితంగా నా తమ్ముడిని కొట్టి చంపేస్తే చూసేవారు ఎవరు చెప్పండి? చూసేవారు ఎవరు లేరు. వీడు ఒకవేళ కేకలు వేసి అరిచినా వీడు మాట వినేవారు ఎవరు ఇక్కడ లేరు. చూసారండి, అనుకున్నాడు. కయీను ఏబేలుని కొట్టి చంపేశాడు. కానీ ఏబేలు రక్తము మట్టిలో నుండి దేవునికి మొరపెడుతుందట. దేవుని స్తోత్రం చెప్పండి. ఎక్కడుండి? ఎక్కడుండి? ఏ దేవుడు వినలేదా? ఆయనకి వినపడలేదా? వినిపించుకోలేదా దేవుడు? ఏబేలు యొక్క రక్తము భూమిలో నుండి మొరపెడుతుంటే ఆయన ఖచ్చితంగా వినపడింది. వెంటనే అడుగుతున్నాడు, ఏయ్ కయ్యను, మీ తమ్ముడు ఎక్కడ? నా తమ్ముడికి నేనేమో కాపలా ఉన్నానా ప్రభువా? నేను నన్ను అడుగుతావేంటి? చూడండి, రెండవ మాట మనం చూస్తే, కంటిని నిర్మించిన వాడు చూడకుండా ఉంటాడా? ఆయన చూడ్డా? అందుకనే ఈ మధ్య పాట వాడడం లేదులే, కానీ ఎప్పుడో పాత పాట, చూస్తున్నాడయ్యా యేసు చూస్తున్నాడయ్యా. ఆయన చూడకుండా ఉండడు, ఎప్పుడు చూస్తూనే ఉంటాడు. ఆయన ఎప్పుడు చూసేవాడండి ఆయన. మనం జాగ్రత్తగా బ్రతకడం నేర్చుకోవాలి. వాక్య ప్రకారంగా ప్రార్థన చేయాలి, ప్రభుని అడగాలి. ప్రభు దగ్గర నుంచి మనం నేర్చుకోవలసిన సమస్త మనం నేర్చుకునే వారిగా మనం ఉండాలి. దేవుడు అదే మనతో ఈ రాత్రి మాట్లాడుతున్నాడు. ఆయన వినేవాడు, చూసేవాడు, పరిష్కరించేవాడు, నీ రోగము స్వస్థపరిచేవాడు, నీ బాధ నుంచి విడిపించేవాడు, నీ సమస్యల నుంచి విడిపించేవాడు. నీ హృదయంలో ఏదైతే ఆశపడుతున్నావో అది ఆయనకు నమ్మకంగా ఇష్టమైందిగా ఉంటే ఖచ్చితంగా దాన్ని నెరవేర్చేవాడై ఉన్నాడు. ఆమేన్. చాలా మంది అంటారు, వెళ్ళకూడని స్థలాలకు వెళ్ళడానికి మొక్కుబడి చేస్తారు ప్రభు దగ్గర. ప్రభు నేను పలానా దగ్గరికి వెళ్ళాలి. ఆయన ఒక పక్క నుంచి వాక్యంలో చెప్తున్నాడు, నువ్వు అలా అది చేయకూడదు, అక్కడికి వెళ్ళకూడదు, ఆ పనులు నీకు వద్దని వాక్యం చెప్తుంటే, ప్రభు నువ్వు ఎలాగైనా సరే నువ్వే నాకు సహాయం చేయాలంటే దానిలో ఏమైనా అర్థం ఉంటుందా? మాట్లాడండి, దానిలో ఏమైనా అర్థం ఉందా అసలు? నేను 2 నెలల నుంచి ప్రార్థన చేస్తున్నాను, నేను పలానా దగ్గరికి వెళ్ళాలి, నాకు సహాయం చేయమని అంటే నీకు ఇష్టం వచ్చిందల్లా ఆయన చేయడానికి చూసి ఊరుకోవడానికి మాత్రం ఆయన కాదు దేవుడు ఆయన. స్తోత్రం చెప్పు గట్టిగా.